ఫస్ట్ క్వశ్చన్, బూర్గుల రామకృష్ణారావు మంత్రిమండలికి సంబంధించి సరికాని జతను గుర్తించండి. అన్నారావు జ్ఞానముఖి న్యాయశాఖనిచ్చిండు, దిగంబరరావు బిందు హోంశాఖనిచ్చిండు, మెహదీ నవాజ్ జంగు ప్రజా ఆరోగ్యం పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఇచ్చిండు, జిఎస్ మాల్కోటే ఆర్థిక గణాంకాల శాఖని ఇచ్చిండు. సో ఇందులో సరికాని జత ఏది అని అంటే ఆప్షన్ వన్ అవుతుంది. అన్నారావు జ్ఞానముఖి స్థానిక స్వపరిపాలన అనేటువంటి శాఖను తీసుకున్నాడు కాబట్టి తప్పు అవుతుంది. ఇక్కడ న్యాయశాఖ ఇచ్చిండు. యాక్చువల్గా న్యాయశాఖ జగన్నాథరావు స్వీకరించడం జరిగింది. అన్నారావు జ్ఞానముఖి స్థానిక స్వపరిపాలన, న్యాయశాఖ అయితే జగన్నాథరావు తీసుకున్నారు. సో ఈ మిగతా అన్ని కూడా కరెక్టే. దిగంబరరావు బిందు హోంశాఖ, Mehdi Nawaz Jung public works, G S Malkote finance. Second question, పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘనలకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. పెద్ద మనుషుల ఒప్పందం ఉల్లంఘనలకు సంబంధించి కింది వాటిలో సరైనవి గుర్తించండి. ఆప్షన్ ఏ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ముల్కీ నియమాల రద్దు, తెలంగాణ ప్రాంతీయ మండలిని పంతొమ్మిది వందల డెబ్బై మూడులో రద్దు చేయడము, హైదరాబాద్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ రద్దు, మిగులు నిధులను తెలంగాణకు ఖర్చు చేయలేదు. పెద్ద మనుషుల ఒప్పందంకు సంబంధించి సో ఇవన్నీ కూడా ఉల్లంఘనలు జరిగినాయి కాబట్టి ఆప్షన్ ఫోర్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. భూదాన ఉద్యమంలో భాగంగా తమ భూమిని దానం చేసిన ముఖ్యమైన భూస్వాములు వారి ప్రాంతాలను జత చేయండి. భూదాన ఉద్యమం, భూ ఉద్యమం పోచంపల్లి నుంచి స్టార్ట్ అయింది, దాన్ని అందుకోసం భూదాన్ పోచంపల్లి అంటాం మనము. సో వెదిరే రామచంద్రారెడ్డి మనకు డ్యామ్ షూర్గా తెలుసు పోచంపల్లి అనేటువంటిది. సో బీకి సంబంధించి ఆప్షన్ వన్ ఉన్నది మనం చూడాల్సి ఉంటుంది. సో ఇది ఒకటే ఉంది కాబట్టి ఈ ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చూడండి, వెదిరే రామచంద్రారెడ్డి పోచంపల్లి, ఓకేనా. ఏ మరి మద్ది నారాయణ రెడ్డి సర్వేలు, మురళీ మనోహరరావు సూర్యాపేట, చేతిరెడ్డి సోదరులు నంచూరు. సో ఇది అనేటువంటిది ఆన్సర్ అవుతుంది ఆప్షన్ వన్. పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం కింది ఏ శాఖలు తెలంగాణ వారికి కేటాయించాలి? పెద్ద మనుషుల ఒప్పందంలో కొన్ని శాఖలు కింద ఇచ్చిన శాఖల్లో రెండింటిని ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. సో అవి ఏంటి అంటే ఆప్షన్ వన్ అనేటువంటి కరెక్ట్ అవుతుంది. హోమ్, ఆర్థిక, రెవెన్యూ, ప్లానింగ్ అండ్ డెవలప్మెంట్ అభివృద్ధి, వాణిజ్యం, పరిశ్రమలు. ఓకేనా. వీటిలో ఏవైనా కానీ రెండు శాఖలు ఇచ్చి తీరాల్సిందని చెప్పేసి ఉంది మనకు. సో కాబట్టి ఇది కూడా ఇంపార్టెంట్ అవుతుంది.
నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ జతపరచండి అని ఇచ్చాడు. జతపరచండి అని ఇచ్చాడు. జేవీపీ కమిటీ, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ commission, S K Dhar committee, Wanchoo committee. So యాక్చువల్గా ఇవన్నీ కూడా రిపోర్ట్లు ఇచ్చినాయి. రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారం మనం దీన్ని గుర్తించాల్సి ఉంటుంది. ఓకేనా? రిపోర్ట్ ఇచ్చిన దాని ప్రకారం. So option A first A చూసుకుంటే జేవీపీ కమిటీ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్లో దీన్ని కమిటీని ఏర్పాటు చేస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇచ్చిండ్రు. సో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కమిషను మనకు పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటు చేస్తే పంతొమ్మిది వందల యాభై ఐదులో రిపోర్ట్ ఇచ్చింది. ఎస్కే దార్ కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఏర్పాటు చేస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్లో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. వాంచు కమిటీ పంతొమ్మిది వందల యాభై మూడులో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. యాభై మూడులో ఏర్పాటు చేస్తే యాభై మూడులో రిపోర్ట్ ఇచ్చింది. కాబట్టి రిపోర్ట్లు ఇచ్చిన ప్రకారము ఈ క్వశ్చన్ వేయాలి. కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో వీటి గురించి చిన్న వివరణ. ఎస్కే దార్ కమిషన్ అనేటువంటిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూన్లో రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు బాబు రాజేంద్ర ప్రదేశ్ భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు పరిశీలనకు అలహాబాద్ హైకోర్టు న్యాయమూర్తి సరోజ్ కుమార్ తార్, ఎస్కే దార్ అంటే సరోజ్ కుమార్ తార్ అధ్యక్షతన నియమించిన కమిటీ పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్లో నివేదిక సమర్పించింది. ఓకేనా? జూన్లో ఏర్పాటు చేస్తే డిసెంబర్లో ఇచ్చింది. అందులో ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటుకు భౌగోళిక అవిచ్ఛిన్నత, ఆర్థిక స్వయం సమృద్ధి, అత్యధిక ప్రజల ఆమోదం లాంటి అంశాలను పరిగణనలోకి తీసుకోవాలని ఈ సరోజ్ కుమార్ తార్ అనేటువంటి కమిషన్ చెప్పడం జరిగింది. ఇక జేవీబీ కమిటీ జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య సభ్యులతో ఏర్పాటైనటువంటి కమిటీ. ఎస్కే తార్ కమిషన్ సిఫారసులకు వ్యతిరేకంగా ఆందోళనలు ప్రారంభమైనాయి. దీంతో పద్దెనిమిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది డిసెంబర్లో జైపూర్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణపై అధ్యయనం చేసేందుకు జేవీపీ కమిటీని ఏర్పాటు చేశారు. అందులో జవహర్లాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, పట్టాభి సీతారామయ్య సభ్యులు. అది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఏప్రిల్లో తన నివేదికను సమర్పించింది. ఇక కైలాష్నాథ్ వాంచు కమిటీ ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను అధ్యయనం చేసేందుకు పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఆరున కైలాష్నాథ్ వాంచు రాజస్థాన్ హైకోర్టు అప్పటి న్యాయమూర్తి కమిటీని ఏర్పాటు చేశారు. అది తన నివేదికను పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి ఇరవై మూడున సమర్పించింది. దాని ఆధారంగా పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి ఇరవై ఐదున జవహర్లాల్ నెహ్రూ పదకొండు జిల్లాలతో ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నట్లు పార్లమెంట్లో ప్రకటించారు. దీంతో పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. సిక్స్త్ క్వశ్చను, పంతొమ్మిది వందల యాభై ఐదులో పంతొమ్మిది వందల యాభై మూడులో ఏర్పాటై పంతొమ్మిది వందల యాభై ఐదులో రిపోర్ట్ ఇచ్చిన ఫజల్ అలీ కమిషన్కి సంబంధించి ఈ కమిషన్ చేయని సిఫార్సు ఏది అని క్వశ్చన్ ఉంది.
సో స్టేట్మెంట్ వన్, హైదరాబాద్ను ఒక కేంద్రపాలిత ప్రాంతంగా చేయాలి. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగే ఎన్నికల్లో అవశేష హైదరాబాద్లో గెలిచిన శాసనసభ్యులతో రెండు బై మూడు విలీనాన్ని అంగీకరిస్తే అప్పుడు విలీనం చేయాలి. తెలంగాణ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పరిచి దానికి హైదరాబాద్ రాష్ట్రం అని పేరు పెట్టాలి. తెలంగాణ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం చేయాలి. సో కమిషన్ చేయని సిఫార్సు ఏది అని అన్నాడు. సో తెలంగాణ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ప్రాంతాన్ని ప్రత్యేక రాష్ట్రం చేయాలని చెప్పడం జరిగింది, సిఫార్సు చేసింది. తెలంగాణ ప్రత్యే ప్రత్యేక రాష్ట్రం ఏర్పరిచి దానికి హైదరాబాద్ రాష్ట్రం అని సూచించింది. ఇది కూడా కరెక్టే. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగే ఎన్నికల్లో అవశేష హైదరాబాద్లో గెలిచిన శాసనసభ్యులతో రెండు బై మూడు విలీనాన్ని అంగీకరిస్తే అప్పుడు విలీనం చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది కూడా కరెక్టే. సో ఒక కేంద్రపాలిత ప్రాంతంగా సూచించలేదు కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది దీనికి సంబంధించి సో ఆన్సర్ అవుతుంది. ఎస్ఆర్సి ముందు ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర వాదనను వినిపించి వినిపించిన వారిని గుర్తించండి. సో ఎస్ఆర్సి ముందు ప్రత్యేక తెలంగాణనే కావాలి, మీ మనకు మిగతాది వద్దని చెప్పేసి వాదనను వినిపించింది ఎవరు అని అంటే C D Marri Chennareddy, K V Rangareddy. So starting నుంచి వీళ్ళు ప్రత్యేక తెలంగాణనే కావాలని కోరిండు. కాళోజీ నారాయణరావు ముందు విశాలాంధ్ర కోరిండు. ఆ తర్వాత బూరుగుల రామకృష్ణారావు కూడా విశాలాంధ్ర కోరిండు. ఆ తర్వాత ఏర్పడిన తర్వాత బూరుగుల రామకృష్ణారావు ప్రత్యేక తెలంగాణ వాదం వినిపించాడు. సో కాబట్టి సి మరియు డి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ త్రీ. పెద్ద మనుషుల ఒప్పందంలో పేర్కొన్న అంశాలకు సంబంధించి కింది వాటిలో సరైనది గుర్తించండి. ఉద్యోగ నియామకాల్లో ముల్కీ నిబంధనలు పాటించాలి. సో ఇది సరైన అంశం అవుతుంది. తెలంగాణ అభివృద్ధి కోసం ప్రాంతీయ మండలి ఏర్పాటు చేయాలి. ఇది కూడా సరైన అంశం అవుతుంది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవుల్లో ఒకటి తెలంగాణకు కేటాయించాలి. ఇది కూడా కరెక్టే. ముఖ్యమంత్రి ఆంధ్ర నుంచి ఉంటే ఉప ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి ఉండాలి. ఉప ముఖ్యమంత్రి ఆంధ్ర నుంచి ఉంటే ముఖ్యమంత్రి తెలంగాణ నుంచి ఉండాలని చెప్పేసి, అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పదవుల్లో ఏదైనా ఒకటి ఉండాలని చెప్పేసి కోరింది. మిగులు నిధులను రెండు ప్రాంతాల అభివృద్ధికి సమానంగా ఖర్చు చేయాలి. సో ఇది తప్పు అవుతుంది. మిగులు నిధులను తెలంగాణలో ఉన్న మిగులు నిధులను తెలంగాణ ప్రాంతం కోసం మాత్రమే ఖర్చు చేయాలని చెప్పేసి కోరిండు కాబట్టి ఇది తప్పు అవుతుంది. సో సరైనవి గుర్తించండి అని అన్నాడు కాబట్టి ఆప్షన్ వన్ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో జరిగిన పెద్ద మనుషుల ఒప్పందంలో పాల్గొన్న తెలంగాణ నాయకులు వారి హోదాలను జతపరచండి అని అన్నాడు. సో బూరుగుల రామకృష్ణారావు, జేవి నరసింహరావు, మర్రి చెన్నారెడ్డి, కేవీ రంగారెడ్డి వీళ్ళు సభ్యులుగా ఉన్నారు నలుగురు తెలంగాణ నుంచి. బూరుగుల రామకృష్ణారావు ముఖ్యమంత్రి హోదాలో, హైదరాబాద్ రాష్ట్ర ముఖ్యమంత్రి హోదాలో.
జేవి నరసింహారావు హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు. ఓకేనా? మర్రి చెన్నారెడ్డి ఆహార వ్యవసాయ శాఖ మంత్రి, కేవి రంగారెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి. కాబట్టి క్వశ్చన్ మనకు దీనికి సంబంధించి ఆన్సర్ ఏమవుతుందనంటే ఆప్షన్ టూ అనేటువంటి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తెలంగాణ ప్రాంతీయ మండలి తొలి, చివరి ఉపాధ్యక్షులను గుర్తించండి. తొలి అధ్యక్షురాలు ఎవరు? మాస్మా బేగం. చివరిగా ఉన్నది ఎవరు? సయ్యద్ రహమత్ అలీ. సయ్యద్ రహమత్ అలీ. కాబట్టి ఆప్షన్ టూ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. టోటల్గా నలుగురు ఉపాధ్యక్షులు మస్మా బేగము, రంగారెడ్డి, సయ్యద్ రహమత్ అలీ, కోదాటి రాజమల్లు. సో మొట్టమొదటిగా మాసుమా బేగము, అదేవిధంగా చివరిగా సయ్యద్ రహమత్ అలీ ఉండడం జరిగింది. కాబట్టి ఇది ఆన్సర్ అవుతుంది.